హలో అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈరోజు వీడియోలో మనం మైదా పిండితో బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే కేజీన్నర మైదా పిండి తీసుకున్నాను. దాంట్లో ముప్పావు కేజీ చక్కెర తీసుకున్నానండి. అలాగే రెండు వందల యాభై గ్రాములు డాల్డా తీసుకున్నాను. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి పాలు. తర్వాత యాలకుల పొడి కూడా ఒక టూ స్పూన్లు వేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఎలా కలుపుకోవాలో చెప్తా చెప్తాను వినండి. ఆ పిండిలో మనము మిక్సీ పట్టుకున్న చక్కెరను పాలల్లో వేసుకొని మనం మంచిగా కరిగించుకోవాలండి. అంటే మనకు పాకం వచ్చేదాకా ఉంచుకొని పాలను పిండిలో వేసుకొని మంచిగా ముద్దలాగా చేసుకోవాలండి. మనం చపాతి పిండి ఎలా పీసుకుంటామో అలా పీసుకొని రెండు ముద్దలుగా చేసుకొని ఒకదాని మీద ఒకటి వేసి చపాతీలాగా చేసి మనము ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం ఇలా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్, మైదా పిండితో బిస్కెట్స్ చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్.